మహాలీక్స్ బులెటిన్ న్యూస్ కి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో గల మంగళపాలెం వద్ద ఉన్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమంలో విశాఖ సిటీ కమిషనర్ పాల్గొన్నారు. కమిషనర్ మాట్లాడుతూ దేవుడు ఎక్కడా లేరని, మన మధ్యనే ఉన్నారని, ఆయనే మన గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ జగదీష్ బాబు అని కొనియాడారు. పిహెచ్సి విఎంపేట పరిధిలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలని సందర్శించి స్కూల్ విద్యార్థినులకు ఆరోగ్యంపై ఆరా తీసి అవగాహన కల్పించిన జిల్లా ఆర్బీఎస్కే కోఆర్డినేటర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమంలో విఎంపేట పిహెచ్సి సిబ్బంది పాల్గొన్నారు. దేశపాత్రునిపాలెంలో గ్రామ పంచాయతీలో గ్రామ సందర్శన కార్యక్రమం పంచాయతీ సెక్రటరీ విశ్వనాథ్ కృష్ణారావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మండల special officer B Ramanandam, M R O Chandrasekhar, M P D O Ramanaiah, M E O Sridevi మరియు ఏపీఓ, ఐసిడిఎస్ అధికారులు పాల్గొన్నారు. సచివాలయ సిబ్బందికి, మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులకి పలు సూచనలు చేశారు. మంగళపాలెంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ సమస్యను పరిష్కరించాలని విన్నవించుకున్న గ్రామ ప్రజలకు సానుకూలంగా స్పందించిన మండల స్పెషల్ ఆఫీసర్. మంగళపాలెంలో సెంటెన్ పాఠశాలలో ఘనంగా జరిగిన ఫీస్ట్ ఆఫ్ సెంటెన్ ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన పలువురు కార్యక్రమాలను అలరించాయి. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సిస్టర్ క్యాథరిన్, ప్రిన్సిపల్ సుధారాణి మరియు సిస్టర్స్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.